నమస్కారం అండి nagnath గారు.
నమస్కారం.
nagnath గారు ఆధ్యాత్మిక జ్యోతిష్యం యొక్క ప్రాముఖ్యత గురించి ఈ దీపావళి సందర్భంగా మాకు తెలియజేస్తున్నారు. మరి తులారాశి వారి గ్రహస్థితి ఎలా ఉంటుందంటారు ఈ అమావాస్య తర్వాత? అలాగే వారిలో ఉన్నటువంటి లక్షణాల గురించి చెప్పండి. అంటే దైవ లక్షణాలు కలిగి ఉంటారా వాళ్ళు, అసుర లక్షణాలు కలిగి ఉంటారా? వాళ్ళు ఏం చేస్తే బాగుంటుందంటారు?
హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ప్రకాష్ని గారు, స్వీయ త్యాగం అంటే సెల్ఫ్ సాక్రిఫైసింగ్, అపారమైన విధేయత, సహజ సిద్ధమైనటువంటి ప్రవర్తన, అంటే కపటము లేదా ప్రణాళికాబద్ధంగా మీతో పని ఉంటే ఒక రకంగా, పని లేకపోతే ఒక రకంగా, మీతో లాభం ఉంటే ఒక రకంగా, నష్టం అంటే ఒక రకంగా, ఇట్లాంటి కల్మషం లేనటువంటి గొప్ప లక్షణాలు ఉన్న వాళ్ళందరినీ మీ స్నేహితులు ఎంతమంది చూసింటారు మీరు?
చాలా తక్కువ.
అవునా అవునా కదా? ఈ లక్షణాలు ఎందుకు చెప్తున్నానంటే, ఈ లక్షణాలు తులారాశి వాళ్ళకి ఇంబైబ్డ్, అంటే బై బర్త్ పది మందిలో పది మందికి ఉంటాయి.
ఓకే.
నేను ఎప్పుడు చెప్తుంటాను, తులారాశి వాళ్ళకి బయట ప్రపంచంలో బతకడం రాదు, నియంత్రించుకోవడం రాదు, భావ వ్యక్తీకరణ ఆపుకోలేరు, స్వేచ్ఛకి చాలా ప్రాధాన్యతనిస్తారు. సో మీరు ఇందాక సింహరాశి వాళ్ళకు అహంకారము అని అన్నారు చూడండి, కొంచెము తులారాశి వాళ్ళు కూడా ఎన్ని గొప్ప లక్షణాలు ఉన్న తులారాశి వాళ్ళు కూడా వాళ్ళ భావ వ్యక్తీకరణ వల్ల కూడా వాళ్ళు చాలా సందర్భాల్లో అహంకారము అనే ముద్ర పడిపోయింది పుస్తకాలు రాసి ఉంటుంది.
ఓకే.
గ్రంథాల్లో ఏముంటుందంటే వీళ్ళకు ఉన్నటువంటి అసుర లక్షణాలు కూడా ప్రస్తావిస్తారు కాబట్టి వీళ్ళకి ప్రవర్తనకు సంబంధించినవి, భావ వ్యక్తీకరణకు సంబంధించిన సమస్యలు ఉంటాయని రాసింది. ఒక మనిషి ఎంతో గొప్ప లక్షణాలుండి, దైవ లక్షణాలుండి, ధార్మిక బలం కలిగినటువంటి వ్యక్తులు కూడా వ్యవహారం దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళ యొక్క మనసు ఎటువంటి బలహీనతల్ని దాటి వెళ్తుంది, ఎటువంటి బలహీనతల్ని తీసుకొని వెళ్తుంది అన్నది కూడా ఆధ్యాత్మిక జ్యోతిష్యంలో అద్భుతంగా చెప్పారు. ఆధ్యాత్మికత అంటే ప్రతిసారి నేను చెప్తున్నాను ఏంటి, ఆత్మ యొక్క అధిష్టాన రూపానికి మార్గం లేదా అధిష్టాన మార్గం ఆత్మకి. మరి ఈ మార్గంలో వెళ్ళేటప్పుడు మీరు పరమార్థాన్ని జయించవచ్చు కానీ వ్యవహారాన్ని జయించలేరు. మరి తులారాశి వాళ్ళకి ప్రవర్తన నియమావళి లేదా భావ వ్యక్తీకరణ సమస్యలు ఉన్నాయంటే అర్థం ఏంటి? వీళ్ళు ఎంతో నలిగిపోయి తీవ్రమైన ఒత్తిడికి లోనైనప్పుడు ప్రవర్తన మన కంట్రోల్లో ఉండదు మేడం. అవునా కదా?
అవును.
మీరు బాగా బాధపడినప్పుడు లేదా విపరీతమైనటువంటి కోపం వచ్చినప్పుడే మీ ప్రవర్తన మీ కంట్రోల్లో ఉండదు, మీ భావ వ్యక్తీకరణ మీ కంట్రోల్ ఉండదు. మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడాలి, ఎంత మాట్లాడకూడదు అనే విచక్షణ ఉంటుంది ఆ టైంలో కానీ వీళ్ళకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటి?
ఉండదు.
సెల్ఫ్ సాక్రిఫైసింగ్, అంటే త్యాగం.
వాళ్ళ సిద్ధాంతం కోసము, వాళ్ళ నమ్మిన వ్యక్తుల కోసము విధేయత, విధేయత, అపారమైన విధేయత అన్నప్పుడు ఎగ్జాంపుల్ ఎవరిది చెప్తాం మనము? హనుమంతుల వారిది చెప్తాం, అవునా కదా? హనుమంతుల వారు గుండె చీలిస్తే లోపల ఎవరి రూపం ఉంటుంది?
శ్రీరాముడు.
అవునా? సో వీళ్ళు వీళ్ళ సిద్ధాంతం కోసము, వీళ్ళ నమ్మిన వ్యక్తుల కోసం, కుటుంబం కోసం సర్వం త్యాగం చేయడంలో ఎటువంటి అడుగు వెనక్కి వేయరు. వీళ్ళ సిద్ధాంతం కోసం వీళ్ళు ఎవరితోనైనా యుద్ధానికి దిగగలరు, ఎవరితోనైనా విభేదాలు తీసుకోగలరు. కానీ వాళ్ళు నమ్మిన సిద్ధాంతం కోసం జీవిత కాలం కూడా మొండి పట్టుదలతో ఉంటారు. ఒక్క ఒక్క ముక్కలో చెప్పాలంటే మేడం, వీళ్ళ తులారాశి వాళ్ళ గురించి నేను అనాలిసిస్ చేస్తున్నప్పుడు నా మైండ్లో వచ్చేటువంటి ఇమేజ్, ఒక ముఖ చిత్రం ఏమైంటో చెప్పాలా?
చెప్పండి.
మీరు నమ్ముతారా? నిజంగా చెప్పాలంటే మనం కలియుగంలో దేవుళ్ళు అనగానే ఎవడికి వాడు దేవుళ్ళలాగా ప్రొజెక్ట్ చేసుకుంటున్నాడు. వేషధారణ, వాక్చార్య వాక్చాతుర్యంతో చాలా మంది దైవాంశ సంభూతుల్లాగా కొలవబడుతున్నారు. అది యాక్చువల్గా మీకు భగవద్గీతలో కూడా ఉంటుంది. వేషాలు రూపాలు ఉన్న వాళ్ళందరూ కూడా దేవుళ్ళలాగా కీర్తించబడతారని రాసి ఉంటుంది.
ఓకే.
వాటంటి అన్నిటికంటే అతీతంగా, అంటే నిజంగా నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణత్యాగం చేసే వాళ్ళలో, సిద్ధాంతం కోసం ప్రాణత్యాగం కూడా వెనకబడినటువంటి వాళ్ళలో తులారాశి వాళ్ళు నేను అనాలిసిస్ చేస్తున్నప్పుడు నాకు కనిపించిన ఇమేజ్ ఏంటంటే, నేను ఊహించుకున్నటువంటి చిత్రం ఏంటంటే భగత్ సింగ్ది.
ఓకే.
అర్థమైందండి? భగత్ సింగ్ ఒక తులారాశిలో పుట్టిన వాళ్ళకు ఉన్నటువంటి లక్షణాలు చాలా దగ్గరగా ఉంటాయి. సిద్ధాంతం ఏంటంటే క్షమాభిక్ష కోరుకోలేదు, తెలుసా మీకు భగత్ సింగ్? ఎందుకు అంటే ఇప్పుడు గనక నేను క్షమాభిక్ష తీసుకుంటే భావితరాల్లో ఆ చైతన్యం, యువతలో చైతన్యం పోతుంది, అంటే దేశం కోసం పోరాడాలి అనేటువంటి పటిమ తగ్గిపోయి ఎవడికి వాడు తీవ్రమైనటువంటి అంటే ఒక ఒక సంక్షోభ స్థితిలోకి వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా వెనక్కి అడుగు వేసి రేపొద్దున మళ్ళీ కాంప్రమైజింగ్కి వస్తారు, అది జరగకూడదు. Do or die, ఇస్తే స్వతంత్రమే, ప్రాణం తీసుకుంటావా ప్రాణం తీస్తావా. ఈ సిద్ధాంతంలో మనిషి కోల్పోయింది ఏంటి? భగత్ సింగ్ ప్రాణం కోల్పోయాడా? అతను కోల్పోయింది ప్రాణం కాదు మేడం, అతను ప్రాణం పోయింది అని మనం అనకూడదు. అతను ఏం చేశాడు? ప్రాణం పోశాడు అన్నాడు.
Okay, భారతీయులకి.
What my point? What my point?
Yes.
అతను సెల్ఫ్ సాక్రిఫైసింగ్ అనొచ్చు, కానీ అతను ప్రాణం పోయిందని, అతను ప్రాణం పోశాడు దేశానికి. మీరు ఆలోచించండి, ఇంత ఇంత గొప్ప లక్షణాలు తులారాశి వాళ్ళకు ఉంటాయంటే మీరు నమ్ముతారా? మీరు ఎక్కడైనా విన్నారా కనీసం?
లేదు లేదు.
సో నా సెల్ఫ్ ఇమేజ్ కూడా భగత్ సింగ్ ఉండేటువంటి గొప్ప లక్షణాల్లో చాలా లక్షణాలు తులారాశి వాళ్ళకు ఉంటాయి.
తులారాశి వారు.
పరిస్థితులు, వ్యక్తులు, అనుభవాలు వీళ్ళల్లో ఈ టెంపర్మెంటల్ ఇష్యూస్ తీసుకొస్తాయి. అంటే ప్రవర్తన వల్ల కానీ, ర్యాష్ టెంపర్మెంట్ అంటే క్షణికావేశంలో అజ్ఞానంతోనో మూర్ఖత్వంతోనో వాళ్ళు బయటపడిపోయి మంచి మంచి రిలేషన్స్ కానీ, జీవిత భాగస్వామికి సంబంధించిన కానీ ఇటువంటి రిలేషన్స్ని వీళ్ళు కోల్పోయేటువంటి సందర్భాలు కూడా ఏర్పడతాయి. కానీ సహజ సిద్ధంగా వాళ్ళలో ఉన్న దైవ లక్షణాలు ఏంటి?
They can sacrifice anything for the welfare of the family, for the welfare of the society or for the nation.
హ్మ్. Or society. Society.
గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళకి జీవితంలో వీళ్ళకి అంతర్లీనంగా ఉండేటువంటి భావోద్వేగం ఏంటో తెలుసా వీళ్ళకి?
చెప్పండి.
ఆధ్యాత్మిక జ్యోతిష్ శాస్త్ర ప్రకారం అది నిజమైన దైవబలం.
హ్మ్.
అది ఈ ప్రపంచం నన్ను చూసినప్పుడు నాకు సైల్యూట్ కొట్టాలి అనుకునేటువంటి స్థాయి ఊహ ఎవరికి ఉంటుంది?
హుహు.
అంత గొప్ప పని చేయాలనుకున్న వాడికి ఉంటుంది.
Yes.
Everybody should look at me and salute అంటే అర్థం ఏంటి?
హ్మ్.
నువ్వు ఏ స్థాయి పని చేసి ఉండాలి? ఒక భారతరత్న స్థాయి నువ్వు రీచ్ అవ్వాలి.
వర్క్ చేశాను. హ్మ్.
ఈ లక్షణం అంటే ఇది కేవలం భావం మాత్రమే కాదు, ఎమోషన్ మాత్రమే కాదు, దానికి తగ్గట్టుగా గుణగణాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
బహుశా నేను ఎక్కువ పొగుడుతున్నా అనిపిస్తుంది మీకు, కానీ లేదు.
కొంచెం. <laughs>
ఎందుకంటే నేను ఇరవై సంవత్సరాల అనుభవంలో
అంటే అందరూ తులారాశి వాళ్ళందరిలోనూ ఇలాంటి లక్షణాలు ఉంటాయా?
మీకు రెండో పాయింట్ కూడా చెప్పాను.
హ్మ్.
అసుర లక్షణం ఏం చెప్పాను? ఎన్విరాన్మెంట్, మీ చుట్టుపక్కల మనుషులు, వ్యక్తులు, అనుభవాలు
ఓకే.
మిమ్మల్ని ఒకవేళ చీల్చి చెండాడితే ఎక్కడ చీల్చి చీల్స్తాయంటే అవి మీ యొక్క మాట, మీకు అప్పటి వరకు ఉన్నటువంటి బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో మీ కమ్యూనికేషన్ మీద, మీ మాట్లాడే విధానం మీద ఆ సహనం కోల్పోతారు వీళ్ళు.
హ్మ్.
సహనం కోల్పోయి ఎదుటి వ్యక్తులతో రిలేషన్స్ చెడిపోతే వాళ్ళు ద్వేషము, అసూయ పెంచుకుంటారా?
హ్మ్.
జలసీ లేనటువంటి ఏకైక సైన్, ఏకైక రాశి తులారాశి. తెలుసా మీకు?
అబ్బా!
అసూయ లేనటువంటి ఏకైక రాశి తులారాశి.
హుహు.
విభేదాలు విడిపోవడం వేరు మేడం.
ఓకే.
విభేదాలు విడిపోయిన తర్వాత మనుషులు ఏం చేస్తారు?
హ్మ్. ద్వేషం పెంచుకుంటారు.
ద్వేషం పెంచుతారు, పబ్లిసిటీ చేస్తారు, మౌత్ పబ్లిసిటీ.
అవును. అవును.
వాడు అట్లా చేశాడు, ఇది ఇట్లా చేసింది, అది చేయరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మీరు చూడండి, ఒక ఒక తులారాశిలో పుట్టినటువంటి భార్య భాగస్వామిని చూడండి, భర్త ఎలా ఉన్నా కానీ తల్లిదండ్రులకు కంప్లైంట్ చేయదు, స్నేహితులకు చెప్పి డిగ్రేడ్ చేయదు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇంకా తీవ్రమైనటువంటి స్థాయిలో ఉంటే తప్ప, అంటే లాస్ట్ మూమెంట్లో చెప్తారు వాళ్ళు.
ఓకే.
అంటే అర్థమేంటి? ఎంత సహనం, ఇన్నర్ పేషెన్స్ ఎంత ఉండొచ్చు వాళ్ళకి. మరి అలాంటి వ్యక్తులు కూడా టెంపర్మెంటల్ ఇష్యూస్ వస్తాయంటే చుట్టుపక్కల సమాజం, వ్యక్తులు ఎటువంటి ప్రలోభాలకి వాళ్ళని ప్రేరేపిస్తే వాళ్ళు ఆ లక్షణాన్ని బయటకు వస్తుంది.
చాలా ఉంది. హ్మ్.
సో నాకు తెలిసి వీళ్ళకు ఉన్నటువంటి దైవ లక్షణాలతో పాటు ఈ యొక్క అసుర లక్షణం కూడా ఇది వీళ్ళు దృష్టిలో పెట్టుకోవాలి.
హ్మ్.
And at the same time వీళ్ళకి గోచార ఫల రీత్యా కూడా వీళ్ళకి తృతీయాధిపతి, షష్టమాధిపతి గురువు, వీళ్ళ రాశి రీత్యా చూసుకుంటే చతుర్థ పంచమాధిపతి శని, ప్లస్ వీళ్ళకి భాగ్యస్థానంలో గురువు.
హ్మ్. హ్మ్.
ఈ కాన్ఫిగరేషన్ ఆఫ్ ప్లానెట్స్ని వరకు మనం దృష్టిలో పెట్టుకుంటే వీళ్ళకి అడ్వెంచరస్ టైం, వీళ్ళు ఏదైనా experimental time, risk factor time, ఇవన్నీ కూడా వీళ్ళకి ఈ ముఖ్యంగా ఈ గురువు వక్రి కాలంలో ముఖ్యంగా నవంబర్ డిసెంబర్ వీళ్ళకి కొంత ఈ ఆవేశపూరితమైనవి కానీ, తొందరపాటు పరిస్థితులు కానీ, లేకపోతే చుట్టుపక్కల ప్రొవొకేషన్. ఇప్పుడు స్నేహితులందరూ అమెరికా వెళ్తున్నారు, ఒక తులారాశి వాడు అక్కడ ఉన్నాడు, వాడు ఏం చేస్తాడు చెప్పండి?
వెళ్ళిపోవాలని తను కూడా ప్రయత్నాలు చేస్తాడు.
కరెక్ట్గా మీకు మీకు అర్థమైపోయింది లాజిక్.
అర్థమైపోయింది.
సో ఎన్విరాన్మెంటల్ ప్రొవొకేషన్లో తీసుకునే ఇప్పుడు ఇప్పుడు లైఫ్ పార్ట్నర్ తీసుకోండి, వాళ్ళకి ఏదైనా గొడవలు వచ్చినప్పుడు తల్లిదండ్రులు వద్దమ్మా విడాకులు ఇచ్చే, లేదా విడాకులు తీసేసుకో అన్నది కూడా మీ సొంత అభిప్రాయాన్ని ఎన్విరాన్మెంట్ శాసించేటువంటి టైం ఇది.
పరిస్థితుల ప్రభావం ఎక్కువ వీళ్ళపై ఉంటుంది. అయితే ఓకే. ఓ Yes.
Got my point? మీకంటూ వ్యక్తిత్వం, సొంత ఆలోచన అన్నీ ఉండే. అప్పటి వరకు మీరు కుటుంబం కోసం సర్వస్వం చేసిన వాళ్ళు కేవలం ఒక పరిస్థితులు, ఎన్విరాన్మెంటల్ ప్రొవొకేషన్ వల్ల మీరు నిర్ణయాలు మార్చుకొని దూరాలోచన లేకుండా తీసే నిర్ణయం మంచిది కాదు.
పరిస్థితులు.
రెండోది ఏంటంటే వీళ్ళకి ఎప్పుడు కూడా ఈ తులారాశి వాళ్ళకి నేను చూసేటువంటి అసుర లక్షణం ఏంటంటే అయోమయం, ఏంటి కన్ఫ్యూజన్ ఒకటి.
కన్ఫ్యూజన్.
రెండోది డెసిషన్ మేకింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి వీళ్ళకి, ఎప్పుడు నిర్ణయ శక్తి ఉండదు వీళ్ళు.
ఓకే.
అందుకే ఏం చేస్తారు, ఎప్పుడు కూడా వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఎవరితో ఒకరితో చర్చిస్తారు, కానీ వాళ్ళు లాస్ట్కి ఏం చేస్తారు, వాళ్ళు అనుకున్నది చేస్తారు.
వీళ్ళు అనుకుందే చేస్తారు.
ఎందుకంటే వాళ్ళు చర్చించేది ఒక వాళ్ళు ఊహించింది, వాళ్ళ ఊహల్ని చర్చిస్తారు.
వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం డిస్కస్ చేస్తారు.
ఆహా లేదు మేడం, ఇప్పుడు నేను ఎవరెస్ట్ శిఖరం ఎక్కగలుగుతానా లేదా అని చర్చిస్తారు. వాళ్ళు ఎక్కేది ఏముంటుంది, ప్రహ ప్రహరీ కూడా ఉంటుంది.
<laughs> Okay okay okay.
అర్థమైందా? వాళ్ళు అపార్థం చేసుకోవద్దని చెప్తున్నాను.
<chuckles> Okay.
అంటే మనం ఆచరణకి వచ్చేటప్పటికి మన సామర్థ్యం మన కళ్ళ ముందుకు వస్తుంది, మన ఊహల సామర్థ్యం ఎటనే ఆలోచించవచ్చు.
ఓకే. ఊహలు ఎంత దూరమని వెళ్తారు. Very good.
So కాబట్టి వీళ్ళు ఆచరణకు వచ్చేటప్పటికి వీళ్ళు ఎలా ఉంటారు అన్న విషయాన్ని పరిగణలోకి తీసుకుంటే ఆ నిర్ణయ శక్తి వైఫల్యం ఏదైతే ఉందో అదే వాళ్ళకి బలంగా మారుతుంది. అంటే they will become decisive people, అంటే very good decision making people. అంటే ప్రతిదాన్ని కూడా నేను చేయగలుగుతానో లేదో, నేను ఇలా చేస్తే నాకు చెడ్డ పేరు వస్తుందేమో అనేటువంటి భయాన్ని వీళ్ళు ఎక్కువగా తీసుకుంటారు. సో కాబట్టి ఈ లక్షణాలని కనుక వీళ్ళు అలవర్చుకొని, ముఖ్యంగా మనం మాట్లాడుతున్న సం సందర్భం ఏంటి,
దీపావళి. దీపావళిలో పోరాటం.
చీకటితో చీకటితో వెలుగు జయం, పోరాటం, చెడు మీద మంచి విజయం.
మంచి విజయం.
కాబట్టి తులారాశి వాళ్ళందరికీ కూడా నరక చతుర్దశి రోజు అదొక్కటి వదిలేసేయండి. ఏంటి, మీరు తీసుకునే నిర్ణయం తాత్కాలిక దృక్పథం లేదా పరిస్థితులు, చుట్టుపక్కల వ్యక్తుల ప్రొవొకేషన్స్లో మీరు ఎటువంటి నిర్ణయం తీసుకోకండి.
పరిస్థితులు.
ఒకవేళ మీరు అలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తున్నప్పుడు ముఖ్యంగా దీపావళి సందర్భంగా మీరు గమనించాల్సింది, మీలో ఎంత ఆధ్యాత్మిక బలం ఉంది దాన్ని మీరు మననం చేసుకోండి. గతంలో జరిగినటువంటి విషయాలు, సున్నితమైన అంశాలు ఇవన్నింటిని కూడా నరకాసుడితో పాటు తగలెట్టండి.
సూపర్.
ఈ సింపుల్ టెక్నిక్ మీరు పాటించి చూడండి, మీకు మళ్ళీ పాడ్యమి నుంచి మీరు మళ్ళీ కొత్త ఉగాది వెలుగు, కొత్త జీవితాన్ని మీరు ఆరంభించడానికి మంచి శుభాభిప్రాయం అది.
వెలుగులు. Thank you very much Nagnath గారు. తులారాశి గారి గురించి మంచి విషయాలు తెలియజేస్తారు. ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.